నేను బాధపడతలేను.
నువ్వు మాత్రం నాకు దూరం కాకు, నిజంగా చెప్తున్నా.
నేనెందుకైతే నీకు దూరం? నువ్వు ఆ మాట ఎందుకు వస్తుంది?
నీకు ఆ తాటు కూడా రావద్దు.
నాకు అత్తలేదు, నీకే వచ్చినట్టుంది.
ఏ నువ్వు ఏం మాట్లాడుతున్నా నాకు అట్లా వస్తా తాటు. ఇవన్నీ నీకోసం కాకపోతే ఇంకోళ్ళ కోసం చెప్పు.
నా కోసమే నాకు తెలుసు, కానీ నువ్వు అంత సీరియస్ అయ్యే వరకు నాకు భయం అయింది.
సీరియస్ ఆ మాత్రం సీరియస్ అని చెప్పు. నువ్వు నా బంగారం కదా నువ్వు.
నీ బంగారాన్ని.
మరి
ఎంతసేపు అవుతుందని ఇంత సింపుల్గా తీసేస్తాను.
మరి నాకు చెప్తేనే వస్తుండిగా.
నీకే చెప్పినా
అది నాకే చెప్పినావా?
భయం అవుతుంది మళ్ళీ ఇక్కడ మొన్నటి లెక్క మీ తమ్ముని వాళ్ళు ఇట్లా వస్తారేమో అని.
మళ్ళీ ఎందుకు? ఏ ఇప్పుడు ఎవరు రాడు.
ఏమో వాళ్ళు మొన్ననే గంత గొడవ అయింది,
అయినా నీ పేరు ఏమని బయట రానిచ్చిన చెప్పు.
మళ్ళీ భయం అవుతుంది మళ్ళీ నాకు.
ఏహే ఎందుకు భయపడదు? ఇది అందరూ చూడు ఎట్లుందో మొత్తం టెంపుల్ అంటే ఇటు సైడ్ ఎవ్వరు రారు ఇక. ఆ రోజు మన కొట్టం సైడ్ పోయి మన బాగా తప్పేసినాం కానీ ఎవడో మంచిగా చెప్పిండు.
అదే నేను ఫస్టే చెప్పిన వద్దు అని చెప్పినట్టు విన్నావా? వినవు.
ఆ రోజు ఏమన్నా అయిందా? మనమే నూకేసిపోయినాక ఇంకేంది ఇక. వాడు ఆ రోజు బాగా పిచ్చి పిచ్చి ఏమవుతుంది అన్నదమ్ముల విషయంలో ఏమైనా అవుతుందా?
ఏమన్నా అయితే ఏమో తెలియదు, ఇక నీకే తెలుసు. నువ్వైతే మారవు అంతే.
నీది ఏం మారాలి? నీ విషయాలు నా విషయాలు
నా విషయంలో మారితే చంపుతా.
మారి ఉండు మరి గవే. మరి నీ విషయం మారమంటే మారుతా, ఈజీగా మారుతా.
మారుతావా?
నువ్వు మారమంటే మారుతా. మరి
మరి దానికి లవ్ ఎందుకు మారడం?
మరి ఆ మాత్రం నమ్మకం అయినప్పుడు మరి నువ్వు ఇక్కడ ఎందుకు కూర్చున్నావు వచ్చి?
అదే దానికి లవ్ ఎందుకు ఇక? మారుతా అని ఈజీగా అంటున్నావు,
మరి అదే మరి
మళ్ళీ అదే అంటాడు.
ఏ టెన్షన్ పడకుండా సాక లేక లేక బారులు గ్యాప్ వచ్చి కూర్చుంటే మళ్ళీ గవ్వ మళ్ళీ గాడా దిగిస్తావు టైం వచ్చినప్పుడు.
సరే కానీ నాకు స్కూటీ కావాలా?
కొనుక్కో.
కొని నువ్వు ఎప్పుడైనా ఏమైనా గిఫ్ట్ ఇచ్చినావా?
అబ్బా గిఫ్ట్లు ఇత్తది ఇచ్చినప్పుడు గిఫ్ట్లు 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 ఏముందల్లా
ఎప్పుడు ఇస్తావు? మనం మాట్లాడుకున్న కానీ చిన్న గిఫ్ట్ అని ఇచ్చినావా చెప్పు.
ఇత్తది.
నాకు స్కూటీ కావాలి కొని.
నా స్కూటీ కొనేయాల పైసలు లేవు ఇప్పుడు. మొన్ననే చిట్టి
నీ దగ్గర ఎప్పుడుండే ఏం అడిగినా కూడా
ఈఎంఐ కట్టేసిన మొన్ననే కారుది.
నాకు తెలియదు, నాకు కావాలి అంతే.
ఇప్పుడు లేవు అమౌంట్ నా దగ్గర. సో చూస్తా కొంటాను, మా మాట తాపుతాను.
ఎవరన్నా అడుగు,
నాకు ఇప్పుడు ఎవ్వరిని నాకు అట్లా అడగబుద్ధి కోపం వస్తుంది.
నువ్వేమి ఇయ్యవు గంతే పో.
అదే ఇత్తా ఇచ్చుడు ఇత్తా కానీ అంటే ఏం కావాలని ఒక సూటేగా చెప్పినావుగా కొనిస్తాను.
ఎప్పుడు అంతే. నువ్వు ఎప్పుడు ఏది అడిగినా గంతే అంటావు.
సెకండ్ హ్యాండ్ ఉంది కొనిస్తుంది.
నాకేం వద్దు సెకండ్.
కొత్త కొత్త నువ్వు మీ నడపడు వేరే ఉంటుంది తెలుసా?
తెలుసు నాకు నడపచ్చు.
ఇక్కడ రేసు పెడితే ఆ బండి ఎడుకోద్దు తెలియదు, అది ఆగమాగ ఆగమాగ నడుపుతారు అంతా.
చాలు ఇక ఇప్పుడు నువ్వు ఈ కొనిచ్చేటట్లేవు, నాకు అర్థమవుతుంది. నేను అడగా
ఇప్పుడు ఇప్పట్లో కష్టం లేవు అమౌంట్ కొంచెం వచ్చేదాకా.
నీ దగ్గర లేవు అంటే నేను నమ్మ.
నాకు కావాలి.
నేను చూడడానికే కొంచెం కొంచెం రిచ్ కిడ్ కూడదు కానీ నా బిచ్చే బతికే, అడకైనా బతికే నాది అట్లా.
నువ్వేమన్నా చేసుకో, నాకు కావాలంతే. నువ్వేం చేసుకుంటావో తెలియదు. నాకు ఎప్పుడు ఏమి ఇయ్యదు కాబట్టి నేను ఒక్కటే అడిగిన స్కూటీ.
తీసుకుంటా. ఎంత అవుతాయి
నాకేం ఇంకా 50 అయితే కావచ్చు.
అంటే నాకు టైం ఏమైంది అంటే అరే అంటే అరేంజ్ చేసుకో, అడే గంట నేను ఇవ్వాలి నేను.
నాకు అవసరం లేదు, నాకు ఇప్పుడే కావాలి, నాకు కావాలి అంతే.
అమ్మ తోడు ఎక్కడి నుంచి తేవాలి
నువ్వు ఎప్పుడు ఏమి ఇయ్యలేదా? ఇప్పుడు ఇయ్యి, నేను అడిగినప్పుడు. ఏ నుంచి అన్నా తెచ్చుకో.
ఇప్పుడు? ఉండద్దా?
నీ దగ్గర లేవంటే నేను నమ్మ.
లేవు ఇప్పుడు.
చాలు.
మొన్ననే అయిపోయినాయి మన ఈఎంఐ చెప్పినా కదా.
ఎందుకు తాగుడుకా?
తావుడుగా వేలు వేలు అవుతాయా? వంద వందలు అవుతాయి కానీ అమౌంట్
ఏమో, నువ్వు స్కూటీ కొనిచ్చేదాకా నేను మాట్లాడా నీతోటి. నీకు మాట్లాడబుద్ధి అయితేనేమో కొని, లేకపోతే లేదు.
గట్లా అంటే ఎట్లా?
నాకు కావాలి మరి. నేనేం అడగలేదు, నేను ఎప్పుడు
అంతేనా ఇక? అంటే అంటే స్కూటీకి నా ప్రేమకు లింక్ పెడుతున్నావుగా,
ప్రేమకు లింకు పెట్టడు కాదు అన్న, నన్ను అర్థం చేసుకో మరి.
ఇదేనా అర్థం చేసుకో.
నాకు కావాలని అంటే
అంటే స్కూటీ కొనిస్తేమో నా ప్రేమ మంచిది అన్నట్టు, అంతేనా?
నేను అట్లా అనలే, నేను అట్లా అనలేదు, నువ్వు అట్లా అనుకోకు.
ఇప్పటికిప్పుడు అంటే కష్టమే, ఇప్పుడు నాకు వెళ్ళే అర్థం చేసుకో.
నాకేమన్నా చెయ్యి, నాకు కావాలంతే.
నీకు కావాలంటే ఇప్పుడు నేను అరేంజ్ చేయలేను, పైసలు కూడా నాకు ఇబ్బంది ఉంది, అట్లా అర్థం చేసుకో.
అరే ఎందుకే ఒకదాన్ని అడిగినప్పుడు వేయాలి కదా.
లవ్ you, లవ్ you రా.
చే పా, నువ్వు స్కూటీ కొనాక చెప్పా మాట.
ఏమాట
ఒర్రకు నాతోటి, నాకు కావాలి. నేను స్కూటీ ఎక్కినాక చెప్తా దానికి ఆన్సర్. అప్పరాక మాట్లాడు కూడా మాట్లాడపో.
నేను లోపల నవ్వుతున్నావు కావచ్చు.
నాకు కావాలి ఒర్ర, నేను నమ్ముతలేను, నీ బాటిల్తో చంపుతామని చెప్తున్నా.
అరే
అరే ప్లీజే, నేను అడిగినప్పుడు ఇయ్యవా?
నాకే ఇప్పుడు ఇబ్బంది ఉంది తెలుసా, పైసలు దారుణంగా.
నీకు ఇబ్బంది ఉందా?
నువ్వు అర్థం చేసుకో నన్ను, నువ్వు నాకు కొని
నువ్వేమన్నా చేసుకో. ఇన్ని రోజులు అర్థం చేసుకోలే, ఏముంది ఇయ్యనప్పుడు? ఏమి ఇయ్యనప్పుడు అర్థం చేసుకున్నానా చేసుకోలేదా? నువ్వేమన్నా చేసుకో Cherry, నాకు కావాలి.
నాకు కొన్ని బాకులు ఉన్నాయి, ఆ బాకులన్నీ కట్టినా అనుకో, మిగిలిన ఇప్పుడు చిట్టు ఎత్తున్నా, ఆ చిట్టు ఎత్తుకున్నాను అనుకో, లేకపోతే బండి బండి కూద పెడతా, కూద పెట్టానా నీకు ఇసుకొస్తా సరేనా?
సరే ఇలా పెట్టు,
ఇప్పటికిప్పుడు అంటే ఇయ్యాల ఎట్లా కూద పెడతా చెప్పు?
నాకేంది, నాకు కావాలని అడిగినప్పుడు
నువ్వు నాకు వారం ముందని చెప్పలేవు కదా, నువ్వు అంత సడన్లో ఇప్పుడు ఇప్పుడు అంటే చెప్పు, ఎట్లా వెళ్తాను నాకు పైసలు?
చెప్దాం అనుకున్నా, కలిసినప్పుడు చెప్దామని సప్పుడేకున్నా.
కలిసినప్పుడు చెప్తే కలిసినప్పుడు ఉండద్దా పైసలు?
నువ్వు నా మాట కాదని అనుకున్నా, గిట్లా చేస్తావని నాకు తెలియదు కదా. ఇంత ఘోరం చేస్తాను
నువ్వు
ఏంది నువ్వు మళ్ళా?
నువ్వు కోప్పడకే, నువ్వు ఎందుకు కోప్పడుతున్నావు చెప్పు?
చాలు,
నువ్వు దూరం ఉంటే నచ్చదు నాకు, నువ్వు మాట్లాడకపోతే పిసలేస్తుంది.
అదే దూరం ఉంటే అంతే. ఇంకా మొత్తం దూరం అవుతా కొనియపోతే.
నువ్వు అట్లా నాకు ఆ మాట మాట్లాడకు నువ్వు.
ఆ మాట రావద్దంటే నాకు కొని.
గది బండ్ల కాడ పైసల కాడ నాకు దూరం ఉంటే మంచిగా అనిపించదు నాకు, పిసలేస్తుంది పిసలేస్తుంది మాట్లాడిపోతే నాకు.
మరి నిన్నే అడుగుతా కదా, మరి అర్థం చేసుకోవాలి కదా నువ్వు. అర్థం చేసుకో కదా నన్ను, నాకు ఇబ్బంది అవుతుంది స్కూటీ లేకపోతే.
ఈ మన ఆధార్ కార్డు ఉంది కదా,
నీ నువ్వు పో, నా ఆధార్ కార్డు పట్టుకొని నువ్వు పో.
ఛీ, ఏం చేద్దాం అట్లా ఉంది మరి.
అదే నా ఆధార్ కార్డు ఇవ్వాలా ప్లీజ్ Cherry.
నువ్వు అట్లా అడిగితే నాకు ఏదైనా చెప్పబుద్ధి అవుతుంది తెలుసా?
ఒక స్కూటీ ఇవ్వవు కదా గంతేగా. ప్లీజ్ ప్లీజ్. ఏ
అట్లా బుదిరిపోయాక నాకు మంచిగా వేరే స్కూటీ పెద్ద విషయం కాదే.
చాలు.
ఇప్పుడు నాకు ఇగో నాకు ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర నాకు బ్యాగ్లో అప్పులు ఉన్నది తెలుసా? ఇప్పుడు ఆడ 20 కట్టాలి, ఈడ 50 కట్టాలి, ఆడ 30 ఈడ 50, మొత్తం వడ్లకి అయిపోయి నా బతుకు వడ్లకి అయిపోతుంది తెలుసా?
ఏ వాళ్ళకి తర్వాత కట్టు.
నా బండిలో ఇప్పుడు నన్ను నా బండికి మస్తు రిపేర్ ఉంది తెలుసా? నేను నా బండి వేయించుకుంటలేను, అంత కష్టంలో నాకు.
కాదు కొన్ని అని చెప్పక ఇవన్నీ సోదెందుకు చెప్తున్నావు నాకు?
నేను సూర్య ఎందుకు చెప్తే చెప్పు, నేను కొనిచ్చాను బరాబర్. నేను అట్లా అబద్ధం ఆడేవాడిని కాదు కదా.
కరెక్టే తెలుస్తుంది,
నీ సిచ్యువేషన్ నా కొంచెం అర్థం చేసుకో. నేను ఎప్పుడైనా డబ్బులకు చెప్పాను వెనక రాను నేను. అంటే ఇప్పుడు వెనక వస్తున్నాను, నాకు బాగా ఇబ్బందులు ఉన్నాయి అట్లా. నేను మస్తు బ్యాక్లో కట్టాలి.
తెలుసు. డబ్బులకు వెనక రానువే.
వాళ్ళు టైంకు నాకు ఫోన్ చేసిరా అనుకో, ఇక గీడికి వస్తుంది. అప్పుడు నేను ఏం చేయని పరిస్థితి నాకు ఇట్లా ఉంటుంది చేతులు తెలుసా? అప్పుడు నాకు పైసలు ఇప్పుడు అంతెందుకు, ఇప్పటికి కూడా చెప్పాలా, ఇప్పుడు కూడా మనం 20,000 వేసుకుని తెలుసా? మన బాగా కట్టేది ఉంది ఇలా సార్. ఇగో 20,000 రూపాయలు బాకీ వేసుకున్నా తెలుసా? ఇగో కట్టాలి, వడ్డీ మళ్ళీ ఇవి వడ్డీ తెలుసా?
ఒకసారి
ఇవి ఏంటి లేవు నాకు పైసలు, నా దగ్గర లేవు, నేను కట్టాలాడా?
ఆగు, ఈ 20 ఉన్నాయి కదా. అరే తర్వాత కట్టు అంటే ఇంకా 30,000 సెట్ చేయి.
నేను కట్టాలి తెలుసు నువ్వు అట్లా ఏమన్నా- అరే అరే అద్దు, ఇంట్లో ఇబ్బంది అయితే తెలుసా నాకు.
నాకు స్కూటీ కావాలి.
అరే నా బాధ అమ్మద్దు, అద్దు అద్దు, నా బాధ చేసుకో.
ఏంటిది బాధ?
కట్టకపోతే చెప్పాలి నాకు అర్థం బిడ్డ ఇదే.
ఏమైనా వేసుకోను అందులో ఇంకా 30,000
అరే అద్దు ఇడితే, అరే
తీసుకో.
అరే ఇటు రారా దాదా, ఇగో దా దానాడు కోపడదు ఇట్రా.
నేను రానా,
అరే కోపడ ఇట్రా అమ్మ, రారా, రావా రావా ఇట్రా ఇట్రా ప్లీజ్ దాదా, ప్లీజ్ సారీ సారీ దా
నాకు అవసరం లేదు. నాకు అద్దు అని చెప్పిన నేను రాను రాను. నాకు నీ సారీ అదేమో
దా దాదా ప్లీజ్ ప్లీజ్ దా దా నిజంగా దా ప్లీజ్.
నాకు అద్దు అని చెప్పినా.
నా బాగా అనిపిస్తుంది మళ్ళీ ఇక.
నీకు అన్ని బాధ
బాధపడమంటావా? బాధపడనా? ఇత్తదా ఇత్తదా దా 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 అయ్యో ఇత్త ఇత్త ఇత్తదారా
నాకేమద్దు, నాకేమద్దు అన్ననా?
దా ఇత్త ఇత్తనా పెద్ద నీకే దా పైసలు దా. నేను జోకి చేసిన నీకోసం పట్టుక పైసలు తెలుసా ఇవి?
నాకేమద్దు చాలు.
నిజం నీకోసం పట్టుకాసిన, నీకోసం పట్టుకాసిన అట్లా.
నిజంగా
ఇవి తీసుకో
నిజంగానా వట్టిగానేనా?
తీసుకో తీసుకో.
ఏమైంది మళ్ళీ డల్లు ఉన్నావు?
ఏ ఏం లేదు తీసుకో. ఇంకా నీకు స్కూటీ ఇంకేం తీసుకోరా,
నాకు వద్దు, నువ్వు అట్లుంటే నాకు నచ్చలేదు.
నువ్వు బాధపడితే నాకు నచ్చలేదు. తీసుకో తీసుకో,
మరి నిన్ను నేను కాకపోతే ఎవరు అడుగుతారు చెప్పు?
అదే అందుకే వేసిన మరి నీకు తీసుకో. ఇక ఒక్క అడగ అట్టెడు ఉన్నాయి కానీ ఆడ సరే ఆడ మెప్పించుకుంటా కానీ
సరే మరి కట్టుకోపో, నాకు వద్దు.
ఇక నువ్వు బాధపడనా మంచిగా అనిపించదు. అక్కడ నేను ఎట్లా మెప్పించుకుంటా కానీ నువ్వు అది తీసుకో. ఇక ఆ బాగులు నాకు కామనే కానీ నువ్వు బాధపడద్దు, నువ్వు బాధపడదు నాకు పిచ్చిలేస్తుంది అట్లా.
ఇంకా 30,000 కావద్దా దీంట్లోకి?
ఇస్తారా అవి కూడా ఇస్తా, ఓకేనా?
సరే, ఇవి పెట్టి ఈఎంఐ కట్టుకున్నాను.
ఇప్పుడు ఇత్తా, అవి ఇత్తా, నీకు ఇంకెన్ని కావాలో నేను ఇస్తా, నేను చూసుకుంటా. కానీ కాకపోతే కొంచెం ఇబ్బంది ఉంది అంతే. ఇబ్బందులు నువ్వు అడిగినావు కాబట్టి సరే తీసుకో, పర్లేదు. ఇప్పుడు ఇంకా 30,000 చేస్తా, అరేంజ్ చేసే బాధ్యత నాది.
ఎప్పుడు కొనిస్తావు మరి ఇవి?
కొనిస్తారా? ఇప్పుడు మనం పోదాంతి, రేపు సాయంత్రం అన్నా రేపన్నా పోదాంతి, పోదాంతి.
సరే.
చెడ్డెత్తది. నువ్వు గీశానికే నువ్వు నా మీద అంత కోపడిపోతావు చెప్పు, నాకు ఎంత బాధ అనిపించాలి.
మరి నాకేమనిపించాలి నువ్వు అంత సీరియస్ అయితే?
ఛీ ఛీ, నేను సీరియస్ కాలే, నేను బాగా గడ్డ ఉన్న గిట్లా నాకు కానీ చిన్న గిట్ల కోపం కూడా రాలేదు తెలుసా.
నువ్వు ఎట్లా అయినావు?
నేను గిట్ల నోరు గిట్ల జారిన సరే సారీ ఫీల్ కాకు. ఇవన్నీ నీకోసం కాకపోతే ఇంకోళ్ళ కోసం చెప్పు.
నా కోసమే నాకు తెలుసు, కానీ నువ్వు అంత సీరియస్ అయ్యే వరకు నాకు భయం అయింది.
సీరియస్ మాత్రం సీరియస్ అని చెప్పు. నువ్వు నా బంగారం కాదా నువ్వు?
నీ బంగారాన్ని.
మరి అట్లా అనొద్దు నువ్వు. బంగారం అంటే ఎట్లా అంటే వేరే చెప్పదు నీ గురించి. ఇంకెప్పుడు అట్లా పోకు ప్లీజా.
సరే,
ఇత్తా, ఇంక ఇత్తా, మత్తు ఇత్తా, అన్నీ తీసుకో, కానీ మంచిగా ఉంటుంది. నాకు మాత్రం మంచిగా ఉండు.
నీకు మంచిగా ఉండు కానీ నీకు ఒకటి చెప్పాలా? మాకు మస్తు అప్పులు ఉన్నాయి తెలుసా? రోజు అలా ఆలోచించితే ఆలోచించితే మైండ్ పోతుంది.
అవునా?
నా కాలేజ్ ఫీజు కట్టడానికే వెనుక ముందు అవుతారు.
నాకు చెప్పలేవు?
నీకేం చెప్పాలి?
చెప్తే అయిపోవు అప్పుడు నాకు.
అర్థమవుతుంది.
ఎందుకు ఇట్లా అంటే నువ్వు గింత బాధపడి నాకు చెప్తలేవు నువ్వు?
అరే అన్నీ చెప్పాలా చెప్పు?
అంటే నీకేం కానా నేను?
నువ్వెందుకు కావు?
మరి ఎందుకు చెప్పలేవు నాకు?
నా పరిస్థితి అట్లా ఉన్నది. నాకు అవన్నీ ఊరితే ఘోరంగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే చచ్చిపోబుద్ది అవుతుంది వాళ్ళ మాటలు వింటే.
పరిస్థితి నువ్వు ఆ మాట మాట్లాడకు, చచ్చిపోతున్న మాట మాట్లాడకు ప్లీజ్.
మరి అట్లుంది నా పరిస్థితి. కాలేజ్ ఫీజు కట్టుకుందామన్నా లేవు తెలుసా చేతిలో.
అరే చెప్పాలి కదా, ఎక్కువ నువ్వు ఆనికాయ గీకాయ మొక్క నేను పట్టుకొస్తుంటే కదా.
ఉన్నా.
నీకోసం ఏదైనా తెలుసా నువ్వు, ఇది ప్రాణం నువ్వు.
అర్థం చేసుకో.
లేకపోతే నా బాగులు అప్పులు అవన్నీ మూలకు వండని, నాకు నువ్వు ఇంపార్టెంట్.
నా కోసం నువ్వు ఉన్నావని
నీ బాధలు నాకు నచ్చాయి, నువ్వు బాధపడ్డా నాకు నచ్చదు. నీకోసం ఏదైనా చేస్తా.
నేను బాధపడతలేను.
నువ్వు మాత్రం నాకు దూరం కాకు, నిజంగా చెప్తున్నా.
నేనెందుకైతే నీకు దూరం? నువ్వు ఆ మాట ఎందుకు వస్తుంది?
నీకు ఆ తాటు కూడా రావద్దు.
నాకు అత్తలేదు, నీకే వచ్చినట్టుంది.
ఏ నువ్వు ఏం మాట్లాడుతున్నా నాకు అట్లా వస్తా తాటు రాదు. ఛీ,
నువ్వు దూరం అయితే ఫస్ట్ నేను బతకనని చెప్తున్నా.
ఏ ఆ మాట ఆ మాట అనుకో, ఆ మాట అనుకో, దూరం అన్న మాట మాట్లాడకు ప్లీజ్.
నాకు అవన్నీ ఏబట్టి తల పనిచేస్తలేదు తెలుసా? మా పరిస్థితి పగోళ్ళకు కూడా రావద్దు.
शाबाश बेटा, बहुत बढ़िया।
ఈ ముచ్చందాన్ని కూడా ఎడతారా చెప్పు?
ఏడవకపోతే ఏం చేయాలి?
ఏడకు నువ్వు ఏడకు.
ఫస్ట్ అది నువ్వు స్కూటీ అయితే తీసుకో. తీసుకున్నాక
దీనిలో 30,000 కావద్దా ఇంకా?
ఇస్తారా, నేను ఇస్తా, నేను కొనిస్తా, దగ్గర ఉండి కొనిస్తారనా. కానీ నువ్వు బాధపడ మాత్రం తట్టుకోను, అర్థమవుతుందా?
నువ్వు ఇస్తావు కానీ ఊరికే అడిగితే ఇబ్బంది అనిపించదా?
అంటే నీకు నేను లేనా, నన్ను అడిగేంత నేను అంత పిచ్చోన్నా చెప్పు?
అరే నేనెందుకు అట్లా?
మంచిగా అనిపించరా నాకు నువ్వు అట్లా అంటే? నువ్వు ఇప్పుడే ఈ స్కూటీ విషయంలో నువ్వు అంత బాధపడితే సేపు నాకు పిచ్చలేస్తుంది తెలుసా? ఏ విషయం నేను నీకు వట్టి వాటి నీకు పరిచయం కాలేను, అట్లా అర్థం చేసుకో.
నాకు ఘోరంగా అనిపిస్తుంది కాలేజీలో.
ఎందుకు వాళ్ళు ఏమంటారు ఏంది చెప్పు.
ఎవ్వరు ఏమనలేరు. మా ఫ్రెండ్స్ అందరికీ మెడల చైన్లు ఉన్నాయి, నాకు ఒక్క చైన్ కూడా లేదు. అమ్మ వేపిద్దామంటేనేమో చేతిలో డబ్బులు లేవు. నాకు అంత మంచిగా అనిపించలేదు. వాళ్ళ పెద్ద వాళ్ళకు ఉన్నట్టు బిల్డప్ ఇచ్చుడు, ఏం లేదని నేను ఒక్కదాన్ని. నేను ఏమైనా జాబ్ చూసుకొని ఏదో ఒకటి చేయాలి ఖచ్చితంగా.
ఆహా. ఏ బాధపడకు, ఇంకా చిన్న విషయం బాధపడతావా?
నా బెస్ట్ ఫ్రెండే ఘోరం చేస్తుంది అది. పెద్ద వాళ్ళ అమ్మ చేయించిందట, మా అమ్మ చేపిమంటేనేమో డబ్బులు లేవు ఏం లేవు, నీకు ఇప్పుడు చైన్ కావాలా అని అంటాను. ఏమైంది ఇటు ఆలోచించుతావు?
ఏం కాలే, ఏ గట్లేం లేదు కానీ ఏం కాలే చెప్పు. అదే చూస్తున్నా, అదే అంతా బాధ పెట్టుకొని నాకు చెప్పుకుంటూ ఉంటున్నావు అంటే
నీకు అన్నీ చెప్తే ఎట్లుంటుంది?
మరి ఇంకోళ్ళకి చెప్తావు.
చెప్తా చెప్పకు, నువ్వు బాధపడతావు మళ్ళా.
నాకు ఆ మాత్రం చెప్పావు నువ్వు.
నువ్వు బాధపడితే నేను బాధ
నా బాధ ఇసబెట్టరా, నువ్వు బాధపడదు, మెయిన్ ఇంపార్టెంట్. అంటే నువ్వు బాధపడ్డాను ఇవన్నీ చెప్తున్నా.
అట్లా అంటలేను.
ఛీ,
చెప్తా టైం వచ్చినప్పుడు అని చెప్పుడేకున్నా.
ప్రతిదానికి నువ్వు అట్లా అనుకోవద్దు తెలుసా. కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఉంటాయి, మనకు లేవు కదా. మనం కొంచెం అరేంజ్ చేసుకోవాలి అట్లా. ఇప్పుడే బాకులు అప్పులు ఉన్నాయి కాబట్టి కొంచెం తీరం బట్టి కట్టుకుందాం. అయిన తర్వాత ఇప్పుడు నాకు ఉన్న నీకు ఇదే చెప్పు, నాకు అక్కడ నేను భయపడా తెలుసా అప్పది. సో అటకుండా నీకు ఇచ్చినా కదా అట్లా. ప్రతిదానికి ఎందుకు నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటా.
నేను పడగానే ఇది ఉంది కదా, నీకు అవసరమా ఇయ్యలేవు నాకు. ఏటో ఆలోచించుతావు.
ఏ అట్లా ఏం లేదు.
మంచిగా ఉంది నాకు, మంచిగా ఉంటుంది కదా ప్లీజ్.
ఆహా,
అయ్యో ఇప్పుడే చెప్పినావు కదా అన్నీ నీకే అని, మళ్ళీ ఎందుకు ఆలోచించు?
అయ్యా కరెక్టే. ఇప్పుడు నేను ఏమంటున్నా చెప్పు గట్ల.
ఎందుకు అమ్మ ఏమన్నా అంటదా మరి?
ఏ లేదురా,
ఏమైంది ఇయ్యకుంటే ఇయ్యకుండా ఆలోచించకు అంతగాను.
నీ గిది పెద్ద విషయం కాదు కానీ అదే నీకు సార్
నువ్వు మారినావు Cherry, చాలా మారినావు.
ఓళ్ళు నేనా అట్లా అనకురా ప్లీజ్, అట్లా అనకు,
మారినావు నా విషయంలో అయితే చాలా మారినావు.
అట్లా అనకని చెప్పినా ఇప్పుడు కోసుకొని చచ్చిపోతా నేను, అంత పిచ్చోన్ని.
నాకు సావేమద్దు నీది, చచ్చిపోతా అని చెప్తాను.
ఏం ఆలోచించుతున్నావు? ఎందుకు డల్ అయినా?
ఏ డల్ కాదు, సలగాలిపోతుంది. నువ్వు డల్ ఎందుకైతే చెప్పు.
మరి చైన్ మనోళ్ళనే ఫేస్ చేంజ్ చేసినావు నువ్వు.
ఈ చైన్ పెద్ద విషయం, నువ్వు భలే ఉన్నావు.
మరి ఇయ్యదా?
మా ఎట్లా చెప్పాలి నీకు, ఇది కొంచెం ప్రేమ కొద్ది పెట్టారు అట్లా అని చెప్పేసి, ఇది అత్తారు పెట్టింది అట్లా, ఇయ్యచ్చ ఇరాదా అని ఆలోచిస్తున్నా.
అత్తారు పెడితే ఏమవుతుంది?
అంటే ఇటువంటి ఇయ్యచ్చ ఇరా అని చెప్పేసి.
ఎందుకు ఇయ్యరు? అది ఇయ్యాలని ఉంటే ఇట్లాంటివి అన్నీ ఇవ్వచ్చు.
కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయి కదా, అంటే అంటే ఏవి మెడల్ తీయద్దు అంట కదా అట్లా.
దేనికి రూల్స్? అందుకే చెప్తాను చాలా మారినామని.
మా నీకు నా సొంతంగా ఉందామని చెప్పేసి నేను అనుకుంటున్నా కదా.
ఈ చైన్కి ఏముంది?
ఒకళ్ళు పెట్టినా చెప్పి నీకెందుకు చెప్పురా.
కొనే వరకు నాకు అదే కావాలి.
కొన వరకు కొన వరకు అంటే నీకోసం నేను కొనానా?
కొనే వరకు ఇయ్యి. కొనే వరకు ఇది నేను నీకు ఇస్తే నాకు మళ్ళీ ఏపి.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఇంట్లో అడిగితే ఫ్రెండ్కి ఇచ్చిన అని చెప్పు.
మరి ప్రేమ కొద్ది పెట్టారు కదా అట్లా.
నా ప్రేమ మించిందా చెప్పు? వాళ్ళ నా ప్రేమ మించిందా?
అట్లేం లేదు కానీ చేపిస్తా అని చూస్తున్నా కొత్త తర్వాత మనం.
నాకేమద్దు, అది కావాలి. ఇస్తావా పోవాలా? ఈ పైసలు కూడా వద్దు నాకు.
ఎందుకు నువ్వు పత్యానికి నువ్వు అటు అలగద్దు చెప్తున్నా నేను, అటు పత్యానికి అడుగుతావు చెప్పురా చెప్ప.
నేనేం అడగలేదు. అడిగినా నాకు లేదే, మా ఫ్రెండ్స్ ఘోరంగా అంటుర్రు.
కరెక్ట్, నాకు కూడా ఉంటుంది కదా, నా లవర్ వేసుకోని చెప్పేసి నాకు కూడా ఉంటుంది కదా.
బా ప్లీజ్ నాకు ఇది కావాలి, చేయించరాకి. తర్వాత నాకు కొన్నాక మళ్ళీ నీది నీకు తీసుకో, నువ్వే కదా ఇచ్చేదైతే.
అదే నీకు కూడా, నేను కూడా అదే నీకే ఇచ్చేది, ఇంకోళ్ళకి ఇస్తా అంటున్నా.
నాకు
ఇది ఇవ్వచ్చు ఇవ్వరా అని ఆలోచిస్తున్నాను అంతే.
మా ఇవ్వచ్చు, నీకు ఇవ్వాలని ఉంటే ఇవ్వచ్చు, నా ప్రేమను కాదని అనుకుంటే ఇయ్యకు. నీకు ఇది ఒక్క విషయం చెప్పు, నా ప్రేమ ఎక్కువనా వాళ్ళ ప్రేమ ఎక్కువనా నీకు?
నువ్వు గట్లాగా ప్రేమల గురించి మాట్లాడకు కానీ ఎవరికి సపరేట్ వాళ్ళకే ఉంటుంది.
మరి ఇంకేం మాట్లాడాలి? నేను ఎక్కువనా కాదా వాళ్ళకన్నా? సపరేట్ కాదు, నేను ఎక్కువనా కాదా నాకు అది చెప్పు. అంటే లేదు నా మీద ఇట్లా ఇట్లా ఊపితే లేదు అన్నట్టు.
ఏ నువ్వు ఎందుకు అట్లా అంటావు చెప్పు ప్రతి దానికి.
వాళ్ళకంటేనైతే ఎక్కువ కాదని అర్థమైంది
ఓళ్ళు చెప్పారు నీకు కాదని చెప్పేసి?
నాకు. అర్థమైంది దాన్ని చూస్తే.
అంటే నువ్వు నాకు ఇష్టం లేదా?
మీ వాళ్ళకన్నా అయితే కాదు. ఎప్పుడు అవే అన్నీ వట్టి మాటలైతే,
నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా నీకు? ఉన్నాయా?
అన్నీ వట్టి మాటలే. ఏం అడగద్దు ఇంకోసారి.
నన్ను వట్టి మాటలు అనకు, ఎప్పుడు అర్థమవుతుందా? నువ్వంటే నాకు ఎంత ఇష్టమో ఒకసారి గిట్టుడు.
నాకేమద్దు,
నేను ప్రేమ కొద్ది ఇష్టం, తీసుకోవా?
నాకేమద్దు.
తీసుకో.
వాళ్ళకన్నా నా తక్కువనే కదా.
ఎందుకు అట్లా అంటూ తక్కువ కూడా చెప్పారు నీకు?
ఇప్పుడు అర్థమైంది, వాళ్ళ పెట్టింది నేను ఇయ్యచ్చా ఇయ్యరాదా అని అన్నాను.
అట్లా అనకురా అమ్మా. నీకు అడుగుతూ కామా నేను ఇవ్వకపోతే తప్పు నాది. ఇస్తున్నా అన్నీ ఇస్తున్నా.
ఎంత బాధ కొద్దితున్నావు చూడు, అర్థమైంది అర్థమైంది.
ఏ బాధ కొద్ది కాదు, నేను అట్లా అనుకోలేదు ఇది ఇవ్వచ్చలే అని చెప్పేసి అట్లా. నీకు నువ్వు అడిగినాక నేను ఇయ్యను చెప్పు.
సరే
తీసుకో, పెట్టుకో. అలా నువ్వు ఎప్పుడు నువ్వు మస్తు పడుతుంది ఆయన నాకన్నా నీకు మంచిగా తెలుసు అది.
అవును,
నాకన్నా నీకు మంచిగా ఉంటుంది. నేను కూడా అనుకున్నా నీకు ఇద్దాం అనుకున్నా కానీ కొన్ని రోజుల దాకా ఇక
ఏమైంది అంటే అడేరాకు ఇవ్వద్దు అనుకోవచ్చు కదా.
ఇప్పుడు హ్యాపీయా?
కొంచెం.
పత్తి దానికి బాధపడొద్దు తెలుసా, అత్తే అన్నీ అత్తే, తొందరపడొద్దు అంతే, జాగ్రత్త పెట్టుకో.
అరే ఇచ్చినావని ఇక పోయి చేస్తావా?
అరే అట్లా కాదురా భయ్, ఇప్పుడు పోతే మళ్ళీ నువ్వు మళ్ళీ బాధపడవా?
నేను ఎందుకు
అవి కాదు, అందుకే మాకు ఇస్తా మత్తిత్తా. నాకు నీ గురించి అనే నీకు నాకు ఇంకేమద్దు, నీకు అన్ని ఇస్తా, నువ్వు టెన్షన్ పడ.
బంగారు. ఇప్పుడు చెప్పాలా?
ఏంటి
Love you too.
అట్లుంటే మరి మన ప్రేమ. లవ్ you ఎక్కడైనా
అంతే.
మొన్న మిస్ అయింది, ఎలా మిస్ అయిందా?
హలో. బయటికి వస్తున్నా. చెప్పు. బయట ఉన్నా.
ఐస్ క్రీమ్ తింటావా? ఐస్ క్రీమ్ తింటావా? ఏం తేవాలి?
వెన్నెల. చెప్పు. బయటికి వచ్చిన అన్నయ్య తోటి. చెప్పు, ఎక్కడున్నావు? వస్తా బేకరీకి, ఒక 30 minutes only అంతే. అదే వస్తున్నా, ఆగరాదు నాని. అరే వస్తా అంటే నాకు లేదా? ఎందుకు అన్నయ్యతోటి వచ్చిన, ఇక తెలిసిందనుకో మనీ. అరే మెంటలోడా, అన్నయ్య వచ్చిందంటే ఎంబడి చెప్తున్నావు. నేనే వస్తా అని చెప్పినా కదా అన్నయ్య పోయినాక. Love you too.
ప్రేమ ప్రేమ నీకు ఇది న్యాయమా?
అరే వస్తున్నా అంటే ప్లీజ్ ఒక హాఫ్ అన్ అవర్ అంతే, అన్నయ్య ఉన్నాడు కదా. ఒక 30 minutes వస్తా. సరే ఉంటున్నా, బాయ్.
ఓలే అలిగించి మాట్లాడను.
అన్నయ్య ఫోన్ చేసిండు, ఎటు పోయినావు అని. తొందర రమ్మంటాను ఇంటికి.
అవునా? పోదాం ఒక 10 నిమిషాలు.
చెప్పిన ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా.
పోదాం.
ఐస్ క్రీమ్ ఏది?
ఆడ వెన్నెల లేదంట.
వెన్నెల లేకపోతే వేరే తెద్దే మాము.
నువ్వు నాకు ముందు చెప్తే అయిపోగా, మరి వెన్నెల అని చెప్పి పక్కన పంపించేసిన.
ఇప్పుడు అంత చేస్తావు.
నువ్వేమన్నా గందిగా, నువ్వేమన్నా గంది కానీ ఐస్ క్రీమ్ కావాలంటే ఏం కావాలంటే వెన్నెల అన్నావు.
ఛీ.
ఆడికి ఒక వెన్నెల లేదు ఆడ.
అరే వెన్నెల లేకపోతే చాకోబారో ఏదో ఒకటి తెస్తే అయిపోవు కదా.
వాళ్ళు ఏం లేవు, దాని గబ్బు పడేనే అంత.
నీకు అన్ని గబ్బాయి ఉంటాయి.
అయ్యో పోయేటప్పుడు వండుతుంది తిండు బస్సులో.
బస్సులో తినుకుంటా పోతా చిన్నపిల్ల లెక్క.
నువ్వు పెద్ద పిల్ల అనుకుంటున్నావా?
నువ్వు చిన్నపిల్లవే, ఇప్పటికీ చిన్నపిల్లవే.
చాలు.
పోయేటప్పుడు వెన్నెల ఐస్ క్రీమ్ కొనిస్తా. చాలా ఒకటి.
చాలు ఒకటి.
కూట్లో ఏది తీసుకుంటావు? ఏ కంపెనీ తీసుకుంటావు?
నాకేం తెలుసు, నీకే తెలుసు, నీకేది నచ్చుతుంది.
మంచిగా ఇప్పుడు కొత్త కొత్త ఛార్జింగ్ కావాలా లేకపోతే సెల్ఫ్ కావాలా?
ఛార్జింగ్ వద్దు, మధ్యలో ఎక్కడైనా ఛార్జింగ్ అయిపోయింది అనుకో ఇబ్బంది అవుతుంది.
అది కరెక్ట్.
నైట్ పూట.
అంటే అంత లాంగ్ పోతావా నువ్వు? పోయే లోకలే కదా.
లోకల్ అయినా ఎటైనా పోతే అర్జెంట్ వచ్చి నువ్వు వస్తావా? ఫోన్ చేస్తే మరి ఇక్కడ బండి ఆగిందంట నైట్ పూట.
రానా? నువ్వు ఫోను కొట్టు, ఫోను కొట్టు, రాకపోతే నీ మీద ఒట్టు.
మళ్ళీ ఆ బండి ఎట్లా? నేను చచ్చిపోవాలని చూస్తానా?
ఏమాడు కొడతా మళ్ళా, చచ్చిపోడు జోలు తీయకు నువ్వు, ముక్కు పోసేస్తా.
మరి నీ మీద ఒట్టంటే రానంటే రాకపోతే నేను చచ్చిపోవాలనే కదా.
నీ మీద ఒట్టేసిన అంటే అత్తాను అర్థం కాదు, గామత అర్థం కాదు నీకు. బా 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 బా.
ఏయ్ నోరు లేస్తుంది.
సరే లేకపోతే ఇప్పుడే కంట్రోల్లో పెడుతున్నావుగా, పెట్టు పెట్టు,
పెట్టకపోతే నీకు భయపడతా అనుకుంటాను.
భయపడకు నాకు. కానీ
నేను భయపడా.
అసలు నా భయపడే ఫేసా చెప్పు మరి, చెప్పు నువ్వు చెప్పు, నా ముఖం నీకు ఏమనిపిస్తుంది?
నీదా? ఉవ్వు ఉవ్వు రౌడీ.
రౌడీ.
అవును, నువ్వు రౌడీ లెక్కనే ఉండవు.
నేను రౌడీలా కొడతాను నీకు? వేచి నా ఫేస్ అటువంటి, నేను చాలా డీసెంట్ బాయ్.
ఇంకో అది నేను అనాలే, నేను అనాలే, నా దగ్గర డీసెంట్ తెలుస్తాయి కదా.
నిజం. మొన్న ఫోటో దిద్దామని ఒకటి.
దిగుదాం.
మొన్న దిగమంటే దిగలేము. ఇప్పుడు ఒకటి రోజు దిగు.
పోస్ట్ చేసేవు ఇన్స్టాలో ఇట్లా.
ఎల్లా ఎట్లా కనబడుతున్నా? దా.
ఎట్లా నా వస్తుంది ఐఫోన్.
నా ఫోన్ ఐఫోన్ కాదు. రెడీ బా, ఏమన్నా వచ్చినా నేనే మంచిగా వచ్చిన.
అంటే నువ్వు మంచిగా ఉన్నావు కాబట్టి మంచిగా వస్తాను.
నువ్వు మాస్క్ ఉంది కాబట్టి నీ ముఖం వస్తలేదు, మరి ఏం చేద్దాం?
చాలు.
ఫోటో దీన్ని దాన్ని అప్లోడ్ చేస్తా.
నీ బలుగు కొడతా.
చాలా బాగా మూత పెడుతున్నావే,
అబ్బా
నైస్. ఎప్పుడు
ఓ రక్షణ ఎవరో వచ్చారు. నాకు నాకు నీకు తెలిసిన వాళ్ళ? తెలిసిన వాళ్ళా?
పోలీసు లెక్క కొడుతుండగా కట్టడు అట్నే ఉంది, కొంచెం పోలీసు లెక్క కొడుతుండు.
ఇంకెక్కడికైనా మనకు దొరుకుతుంది.
ఏ ఏం కాదు, ఏం కానీ మేనేజ్ చేస్తా అంతే. నువ్వు నేను లేనా, టెన్షన్ పడకు. పోలీసు లెక్కనే కొడుతుండే. కొంచెం నువ్వు భయపడడం చేయకు, కొంచెం మొన్న మాటలు చేసిన మరి ఇట్లా చేయకు.
మంచిగానే ఉంటా.
భయపడ చేసినావు అనుకో మన దొంగ అనుకుంటాడు.
నీకైతే తెలియదు కదా వాళ్ళు ఎవరు.
తెలియదు కానీ కొంచెం పోలీసులకు అనిపిస్తుంది. ఇటే కూర్తుండే,
చూస్తానా?
ఇటే కూర్తుండు. ఏం కాదు సరే నువ్వు మాట్లాడే. లోపల పెట్టు, అమ్మో పెట్టు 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 పెట్టు.
చెప్ప.
పోతుండు పోతుండు పోతుండు.
ఆయన ఏదో పని మీద వచ్చినట్టున్నాడు.
ఏం పని మీద వచ్చిండు మరి?
ఆయన పోలీసా?
ఇవి అట్నే కొడుతుండే మళ్ళీ ఇట ఇట కూతుండే.
అవునా?
అటు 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 చూడకు, అటు చూడకు, చూస్తే మళ్ళీ డౌట్ వస్తుంది తెలుసా.
భయమైంది ఒకటేసారి వచ్చింది.
ఇంకా అదే ఇక్కడ అట్లా ఉంటుంది. చెకింగ్ వస్తారు కదా అప్పుడప్పుడు, ఇక్కడ మొత్తం టెంపుల్స్ ఉన్నాయి కదా, చెకింగ్ వస్తారు కదా. పోంది, మనం ఎందుకంటాడు, మనం ఏం చేస్తున్నాం?
మేము మొన్న గట్లనే అయింది భయం.
ఏ వాడు అన్న తమ్ముడు కాబట్టి ఆడికి ఏమనిపిస్తున్నావు
మళ్ళీ మస్తు రోజులకు కలిస్తే మళ్ళీ
నువ్వు? వచ్చేటప్పుడు నువ్వు దిష్టి తీసుకుని వస్తున్నావు, దిష్టి తీసుకుని రావాలి వచ్చేటప్పుడు.
నువ్వు కూడా తీసుకొని రావాలని ఏం కాదు, దరిద్రం నీ చుట్టే తిరుగుతుంది ఎప్పుడు.
నేను నాకు అవసరం చీ, అట్లా నువ్వు దరిద్రం అనకు, నాకు మంచిగా అనిపించదు.
ఎప్పుడు నీ చుట్టే తిరుగుతుంది. నేను అందుకే రాను అని చెప్తాను.
నీ సాధారణ నేను భయపెట్టుని కాదు, కాకపోతే నీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను భయపడుతున్నా. ఇటే వస్తుండగా పోదాం పనాడు. మళ్ళీ మొన్న కట్టిన పెద్ద అది అయింది, మళ్ళీ అవసరమా? పంప నడు నడు చెల్లాడు. సూతకుండా పోలీసులకు కొడుతుండే ఆయన.
అవును, నాకు కూడా అట్లా అనిపిస్తుంది.
నడు చెల్లి చెల్లి
ఏ బాబు ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఎటు పోతురు?
ఆగమాడు. నడు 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 చెల్లి నడు
ఏ బాబు వినిపిస్తలే? రే ఆగు,
నడు పాప ఎక్కెక్కె నడు చెల్లి.
ఆగు, ఆగు, ఆగు.